హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఘోర విషాదం, 30 మంది కన్నుమూత. అసలు ఎక్కడ జరిగింది ఈ ఘటన అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పాకిస్తాన్ వైమానిక దళం ఈ రోజు ఉదయం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ పై దాడులు చేసింది. ఈ బాంబుల దాడుల్లో మహిళలు, పిల్లలు సహా కనీసం 30 మంది మరణించినట్లు తెలుస్తోంది. తీరా లోయలో ఉన్న మాత్రేదారా గ్రామంపై పాకిస్తాన్ యుద్ధ విమానాలు 8 LS-6 బాంబులను ఉపయోగించినట్లు అధికారులు తెలిపారు. అయితే పాక్ దాడుల్లో చనిపోయిన వారందరూ ఖైబర్ పఖ్తూన్ఖ్వా పౌరులే కావడం గమనార్హం. ఇదిలా ఉంటే ఎవరూ ఊహించని విధంగా జరిగిన వైమానిక దాడుల్లో చాలా మంది గాయపడ్డారని స్థానిక మీడియా సంస్థలు నివేదించాయి. కాగా ఈ దాడులకు సంబంధించిన ఫోటోలు, వీడియోలలో పిల్లలతో సహా మృతదేహాలు పడి ఉన్న దృశ్యాలు వైరల్గా మారాయి. అలాగే బాంబుల దాడి వల్ల కూలిన శిథిలాల కింద మృతదేహాల కోసం రెస్క్యూ బృందాలు వెతుకుతున్నాయి. దీంతో మరణాల సంఖ్య మరింత పెరుగుతుందనే భయాలు పెరిగాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని గతంలో అనేక ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలు జరిగాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోలీసుల ప్రకారం ఈ ఏడాది జనవరి, ఆగస్టు మధ్య ఈ ప్రావిన్స్ 605 ఉగ్రవాద సంఘటనలను నివేదించింది. ఈ దాడుల్లో కనీసం 138 మంది పౌరులు, 79 మంది పాకిస్తానీ పోలీసులు సిబ్బంది మరణించారు.